అండి హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది మనం గార్డెనింగ్లో మొత్తము ఇది లిల్లీ ఫ్లవర్స్ అండి, వైట్ కలర్ లిల్లీ. అయితే అసలు లిల్లీ ఫ్లవర్ లోపల ఎక్కడుందో కానీ ఈ తుంగ అనేది మొత్తం అల్లుకపోయింది. ఎందుకంటే మనము స్పేస్ ఎక్కువ ఇచ్చేసాం. అసలు ఆ తుంగ అనేది పెరగడానికి స్పేస్ ఇవ్వడం వల్ల లోపల ఉన్న లిల్లీ ఫ్లవర్ అనేది బయటికి రాలేకపోతుంది. ఇవి చూడండి, అన్నీ తుంగ తుంగలే ఉన్నాయి. తుంగ మొలక అంటే మనకు గడ్డి పిలకలే ఉన్నాయి మొత్తము. ఇంత అదిగా ఉన్నప్పుడు లోపల లిల్లీ ఫ్లవర్ ఎలా, చెట్టు ఎలా గ్రోత్ ఉంటుంది? అందులోన మనం చిన్న పాటు, ఆ ఉన్న చిన్న పాటలోన మొత్తం గడ్డి మొలకలు పెరిగిపోయాయి. మనం ఈ విధంగా మొత్తం తీసేసి వేరే చెట్ వేరే దానిలోకి ట్రాన్స్ఫర్ చేసి నాటుదామని నాటుతున్నాను. అందులోనే ఇది స్పేస్ చిన్నగా అయిపోయి చాలా రోజులు అవుతుంది. ఇది ఎండాకాలం కాబట్టి దానికి, వర్షాకాలం అయితే మళ్ళీ చెట్టు బాగా గ్రోత్ బాగా వస్తుంది. ఎండాకాలానికి కొంచెం వేడికి తట్టుకో బయటికి ఎక్కువ చెట్టు అనేది మొల ఇగురు అనేది తొందరగా ఉండదు, జర్మినేషన్ అనేది కూడా తొందరగా ఉండదు. మనకు ఎంతో ఇష్టంగా తెచ్చుకుంటాం, ఎప్పుడైనా మొలుస్తుందిలే అని తెచ్చుకుంటాం, కానీ రాదండి. ఎండాకాలము వేడికి తట్టుకోలేవు మొలకలు ఏ చెట్టు అయినా సరే. అందుకోసమని వర్షాకాలంలో, వానాకాలం అదే శీతాకాలంలో మాత్రమే నాటుకోవాలి. ఎన్ని మొలకలు ఉంటే అసలు ఎన్ని అయినాయి చూడండి, లోపలనే ఉండిపోయి అన్నీ చిన్నగా అయిపోయాయి. ఈ వీటి కలుపు మొక్కల వల్ల ఆ చెట్టు పెరగలేకపోయింది మొత్తానికి, ఇంత అదిగా అయిపోయింది. దీన్ని తీసేసి ఇక్కడే ఇంకా కంపోస్ట్ ఉంది, కంపోస్ట్ వేసాను కదా, దీని డ్రైకి కొంచెం తేమ శాతం ఉండి చెట్టు బాగా వస్తుంది అనేసి ఇక్కడ నాటుతున్నాను. ఎందుకంటే మనకు చెట్టు జర్మినేషన్ ముఖ్యం, మనకు ఎలా ఉంది అనేది చెట్టు జర్మినేషన్ ముఖ్యం. ఇక్కడ మొత్తం వేపపిండి వేపపిండి వేసాను ఇంత ముందుకు. ఈ మొలకలు ఇక్కడనే ఇందులో సాయిల్ బాగుంటుంది అనేసి అందులోనే వర్మి కంపోస్టు, మనం చెత్త వర్మి కంపోస్టుకు డ్రై లిక్విడ్ ఉంది కదా, అంతా ఇది కలిసిపోయి ఇక్కడే తయారవుతుంది అనేసి నేను ఇక్కడనే నాటాను. మళ్ళీ బాగా వచ్చి నాటి, ఎందుకంటే మనకు ఎండ తగలదు, ఎండ అనేది కొంచెం తక్కువగా ఉండాలి ఏ మొక్కకైనా సరే. ఈ వేసవి కాలంలో మనమే ఎండకు కొద్దిసేపు బయటికి పోతే అస్సలు ఉండలేకుంటున్నాము. ఇంత చిన్న మొలకలు ఇంకా ఏ ఏ విధంగా తట్టుకుంటాయి? అందుకోసమని చెట్లను కొంచెము ఏదో ఒక నీడకు పెట్టండి. కొంచెం వీలుంటే, వీలున్న వాళ్ళు పర్వాలేదు, వీలు లేని వాళ్ళు కనీసం ఏదన్నా ఒకటి బట్ట కట్టి పైన చెట్టుకు ఏదన్నా ఒకటి నీడలాగా అరేంజ్ చేసుకొని పెట్టుకోండి. లేదంటే పొద్దున్న సాయంత్రం ఖచ్చితంగా చెట్ల దగ్గర వెళ్ళి చూడండి. లేదా ఒక్క పూట నీళ్ళు పోయకుండా మరుసటి రోజు చెట్లు అనేది చాలా అసలు చాలా అంటే చాలా వాడుబట్టి ఎండకు బతకలేకపోతున్నాయి. ఇక్కడ లిల్లీ, ఇవి లిల్లీ ఫ్లవర్స్ అంటే ఇవి కా లిల్లీ ఫ్లవర్ అంటే పొడవుగా ఉంటుంది కదా, వైట్ లిల్లీ, ఇది అదే అండి. అది రెయిన్ లిల్లీ, అక్కడ నాటినది రెయిన్ లిల్లీ, ఇది వైట్ లిల్లీ అంటే పొడవుగా కాడ పొడవుగా ఉంటుంది కదా అది. అయితే ఇందులో అసలు వేడికి ఎందుకో రాలేకపోతున్నాయి. ఇది నన్నారు ప్లాంట్, నన్నారు. అయితే ఇది నాటేశాను, అన్నీ మళ్ళీ రీపాట్ చేసి కొంచెం మంచి సాయిల్ గుల్లపరిచి నీట్గా ఇందులో కొంచెం మట్టి వేరేది వేసి ఇసుక వేసి నాటుదామనేసి మళ్ళీ ఇక్కడనే నాటేస్తున్నాను. గడ్డ పిలకలు చూడండి ఎన్ని పిలకలున్నా అసలు వీటికి కావాల్సింది ఇప్పుడు మనకు మట్టి కాదు, ఇసుక కావాలి. ఎందుకంటే తేమ శాతం ఉండాలి వాటికి. కొంచెం తేమ శాతం ఉంటే చెట్టు అనేది కొంచెం బాగా గ్రోత్ ఉంటుంది. ఈ ఎండకి బెట్టవారిపోయి మొలక అనేది చనిపోతుంది. అందుకోసమని ఈ విధంగా ఇది నన్నారు ప్లాంటు నేను ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాను. కొంచెం గ్రోత్ లేదు కానీ వర్షాకాలంలో మాత్రం ఖచ్చితంగా గ్రోత్ ఉంటుంది. ఇది ఇసుక మట్టి ఎంత అవసరం లేదు, ఇప్పుడు వేసాను మట్టి వేసాను, కాకపోతే మళ్ళీ ఇసుక వేస్తున్నాను. ఇసుక ఇప్పుడు కావాల్సింది దీనికి కొంచెం, ఎందుకంటే సాయిల్ అనేది తేమగా ఉండాలి ఫస్ట్ పైన అని ఇసుక వేస్తున్నాను. చెట్లను కొంచెం జాగ్రత్తగా, మనం ఎంతో ఆశపడి ఎంతో బాగా పెంచుకుంటాము. ఇప్పుడు లాస్ట్కి ఎండాకాలం వచ్చేసరికి ఎంతో ఇష్టమైన చెట్లు కూడా మనము బతికించుకోలేకపోతున్నామే అనిపిస్తుంటుంది. అందుకోసమని కొంచెం జాగ్రత్త, రెండు పూటలు వీలు ఉంటే ఒక్క పూటైనా సరే కింద మనకు టెర్రస్ పైన కాకుండా కింద ఉంటే కనుక రోజు రెండు సార్లు చూసుకొని వాటి జాగ్రత్తలు పెట్టుకోండి. చాలా మనం ఎంతో ఇష్టంగా తెచ్చుకొని నాటుకునే చెట్లను చనిపోతే గాన అసలు ఎంతో బాధగా ఉంటుంది. అందుకోసమని చెప్తున్నాను, కొంచెం ఏదన్నా ఒకటి అరేంజ్ చేసుకొని పెట్టుకోండి చెట్లకి మాత్రం ఖచ్చితంగా అండి. ఈ విధంగా చేసుకొని పెట్టుకుంటే మనకు వర్షాకాలానికి అప్పుడు చాలా బాగుంటాయి చెట్లు. ఈ ఎండాకాలం కాపాడుకున్నామంటే వర్షాకాలంలో బాగుంటాయండి. Thank you so much. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.